Srikalahasti తిరుపతికి వెళ్ళిన ప్రతి ఒక్కరూ శ్రీకాళహస్తికి వెళ్ళి రాహుకేతు పూజ చేయించుకొని వెళ్తూ ఉంటారు. పంచలింగాలలో ఒకటైన వాయులింగమే ఈ శ్రీకాళహస్తిలో ఉన్న శివలింగం. అండ్ రాహుకేతు పూజ అనగానే గుర్తొచ్చే దేవాలయం కూడా ఈ శ్రీకాళహస్తి. రాహుకేతు దోషమున్నా, శని ప్రభావం ఎక్కువగా ఉన్నా ఇక్కడికి వచ్చి రాహుకేతు పూజ చేయించుకుంటే దోషాలన్నీ పోతాయి. చాలామంది ఇక్కడ ఒకరోజు నిద్ర చేసి నెక్స్ట్ డే రాహుకేతు పూజ చేయించుకుంటారు. స్పెషల్లీ అమావాస్యకి ఆ రోజు నిద్ర చేసి నెక్స్ట్ డే రాహుకేతు పూజ చేసి ఇంటికి వెళ్ళాలి. ఏ గుడికి వెళ్ళకూడదు. ఎందుకంటే అక్కడ పూజ చేసుకున్న ఫలితం అనేది మనం డైరెక్ట్ ఇంటికి వెళ్తేనే వస్తుందట. వేరే ఎక్కడికి వెళ్ళినా ఫలితం ఉండదట. అండ్ అక్కడ గుడి లోపలికి ఫోన్స్ కూడా అలౌ అనేది ఉండదు. ఇక పూజ విషయానికి వస్తే ఆయన దర్శనానికి వెళ్ళే వాళ్ళు డైరెక్ట్ వెళ్ళిపోతారు. ఒకవేళ రాహుకేతు పూజ చేసుకునే వాళ్ళైతే ఈ పూజ చేశాకే దర్శనం చేసుకుంటారు. ఈ పూజకి టికెట్ ప్రైసెస్ వచ్చేసి 500, 750, 1500, 2500, 5000 ఇలా టికెట్ ప్రైసెస్ ఉంటాయి. మనం తీసుకునే టికెట్ని బట్టి సపరేట్ లైన్స్ ఉంటాయి. 500 టికెట్ తీసుకున్న వాళ్ళకి సామూహికంగా పూజలు నిర్వహిస్తారు. అదే 750 తీసుకున్న వాళ్ళకి ప్రధాన మండపం దగ్గర పూజలు నిర్వహిస్తారు. అదే 1500 టికెట్ తీసుకున్న వాళ్ళకి పూజారికి దగ్గరగా పూజలు నిర్వహిస్తారు. అదే 2500 టికెట్ తీసుకున్న వాళ్ళకి అదనపు ఆచారాలతో పూజ నిర్వహిస్తారు. అదే 5000 టికెట్ తీసుకున్న వాళ్ళకి పంతులు స్వయంగా వాళ్ళకి VIP పూజలు నిర్వహిస్తారు. ఇక పూజ సామాగ్రిలో ఒక కొబ్బరికాయ, పసుపు, కుంకుమ, పూలు, వెండి నాగపడిగలు 2, అదే ఒకటి రాహువు ఇంకొకటి కేతువుగా, నల్లటి ఎర్రటి క్లాత్స్, తమలపాకులు, వక్కలు, నిమ్మకాయలు ఇలా పూజకు కావాల్సిన సామాగ్రి ఇస్తారు. లోపల పూజ అయిపోయాక ఆ వెండి నాగపడిగలను వెనక్కి చూడకుండా దర్శనానికి వెళ్ళి దర్శనం అయ్యాక అక్కడ హుండీలో వేసేయాలి. దానితో పూజ కంప్లీట్ అయినట్లు. అండ్ టెంపుల్ స్ట్రక్చర్ అయితే చాలా అద్భుతంగా ఉంటుంది. నిత్య అన్నప్రసాదం కూడా ఉంటుంది. అండ్ ఈ రాహుకేతు పూజ చేసుకున్న తర్వాత డైరెక్ట్ ఇంటికి వెళ్తేనే ఆ పూజ ఫలితం అనేది ఉంటుంది. అండ్ శ్రీకాళహస్తికి ఆ పేరు ఎలా వచ్చింది, ఆలయ చరిత్ర గురించి తెలుసుకోవాలి అంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవాలిగా మరి. Thank you.